దీని గురించి మీకు తెలుసా? దీని పేరు మక్కానా అంటారు. నార్త్ సైడ్ పిల్లలకి డైలీ లంచ్ బాక్స్లో 10 to 20 compulsory వేసి పంపిస్తారు. ఇది తినడం వల్ల ఎముకలు చాలా బలంగా ఉంటాయి, పిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మన సౌత్ సైడ్ అయితే మక్కానా అంటే ఎవరికి తెలియదు. మనకి మాల్స్లో దొరుకుతాయి ఇవి, కానీ కంపెనీవే తీసుకోవాలి. బయట నుంచి లోకల్గా తీసుకున్నామంటే స్మెల్ వస్తాయి, పిల్లలు తినలేరు. ఇవి మక్కానా తీసుకొని కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి కొంచెం సాల్ట్ పెప్పర్ వేసి ఇచ్చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా మంచిది తింటే. నార్త్ సైడ్ వాళ్ళైతే మక్కానా రోటీ తినడం వల్లే, చపాతీ తినడం వల్లే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మన సైడ్ అన్నం ఎక్కువ తింటారు కాబట్టి దోశలు ఇడ్లీలు పిల్లలు అంత స్ట్రాంగ్గా ఉండరు. ఇక్కడ చూడడానికి బక్కగా ఉన్న పిల్లలు చాలా స్టామినా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చికెన్ మటన్ ఎక్కువ తినరు. ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, మక్కానా, పన్నీరు ఇలాంటివి ఎక్కువ తింటారు. ఇవి తామర పూల నుంచి చెరువులో, మీకు తెలుసా, వాటర్లో తామర పూలు ఉంటాయి కదా, దాని కింద నుంచి తీసి చేస్తారు. అందుకే కంపెనీవి తీసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. లోకల్గా ప్యాకెట్స్ దొరుకుతాయి, అవి తీసుకున్నామనుకో స్మెల్ వస్తాయి, అంత మంచిగా తినాలనిపించదు పిల్లలకి. అందుకే ఇది ట్రై చేసి చూడండి. పిల్లలకి డైలీ 10 డేస్ పంపించండి. 3 మంత్స్ లోపల మీకు రిజల్ట్ చాలా బాగుంటుంది. పెద్దలు కానీ ఉమెన్స్ 40, 35 ఇయర్స్, 40 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి బోన్స్ చాలా స్ట్రాంగ్ ఉండాలంటే ఇవి రోజు తినండి, చాలా మంచిది హెల్తీగాని. 35+ ఉన్న ఉమెన్స్ తింటే వాళ్ళకి బోన్స్ వీక్గా ఉంటాయన్నమాట. ఏజ్ ఎక్కువ అయిపోతే బోన్స్ చాలా వీక్ అయిపోతాయంట. పాలు, మక్కానా ఎక్కువ తీసుకోవడం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అందుకే ఇక్కడ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారండి. బీహార్ సైడ్ ఇవి ఎక్కువ పండుతాయన్నమాట. అందుకే నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది, సౌత్ వాళ్ళం కాబట్టి. నేనైతే ఇవి డైలీ తింటున్నాను 2 మంత్స్ నుంచి. నాకు ఎంత బాగుందంటే, ట్యాబ్లెట్స్ ఇచ్చారు కానీ డాక్టర్లు, అవి వేసుకోవడం కన్నా న్యాచురల్గా పెంచుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇవి తినడం నేర్చుకున్నాం అనుకో, మన పిల్లలకు పెట్టచ్చు, 10 మందికి చెప్పచ్చు అనమాట, ఇవి తింటే చాలా బాగుంటుందని. అందుకే మీకు చెప్తున్నా, ఏమంటే కంపెనీవి తీసుకోండి, బ్రాండెడ్గా ఆన్లైన్లో కానీ దొరుకుతాయి. మక్కానా అంటే కొంచెం కాస్ట్ ఉంటాయండి. 200 గ్రామ్స్ వచ్చి 100 రూపాయలు ఏముంటుంది. మేమైతే మాల్స్లో తెస్తాడు మా ఆయన. చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే ఒక రకంగా ఉన్నా కొంచెం నెయ్యి సాల్ట్ వేసుకొని తినేసేయండి. చాలా హెల్తీ అండి ఇవి. మన సైడ్ ఇంకా మీకు ఎవరికన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. పిల్లలకి 1 ఇయర్ తర్వాత పిల్లలకి కంపల్సరీ పెడతారు. పిల్లలకి ఇంకా పాలలో నానేసి బాగా పెట్టినా మంచిది. ఒకసారి గూగుల్లో కానీ సెర్చ్ చేయండి, మీకు బాగా అర్థమవుతుంది.
మక్కానా అంటే ఏంటి నాకు తెలియదు, ఇక్కడ వచ్చాక తెలిసిందనమాట. మక్కానా తినడం వల్ల చాలా హెల్తీ. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి దీనివల్ల ఏం ఉపయోగాలు ఒకసారి సెర్చ్ చేయండి. ఫస్ట్లో ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఆర్డర్ చేసుకొని తినండి. మీకు నచ్చితేనే తినండి, ఎందుకంటే ఇష్టం లేనిది ఏది బలవంతం చేయకూడదు. ట్యాబ్లెట్సే మంచిది కాదు, ఇవైతే చాలా మంచిది. ఆడోళ్ళకైతే కంపల్సరీ అండి. చిన్నపిల్లలకి ఏదో ఒకటి తినే కొద్దీ పెద్ద అయ్యే కొద్దీ తింటారు. మనమైతే ఎంత తిన్నా కానీ వర్క్ చేయడం వల్ల తగ్గిపోతుంది. బోన్స్ కానీ చాలా వీక్గా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈ మక్కాన తిన్నామనుకో నరాలు అనేటివి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. బోన్స్ ఎవరికైనా నరాలు వీక్నెస్ ఉన్నా వాళ్ళు తిన్నా చాలా బెటర్. ఇది కానీ నువ్వులు కానీ కొన్ని ఉంటాయిగా, అలాంటివి సెర్చ్ చేసి గూగుల్లో మనకి ఏది బెటరో అది తీసుకుంటే బెటర్. ట్యాబ్లెట్స్ వల్ల యూజ్ ఉండదండి. ఒకసారి ట్రై చేయండి మీరు కానీ. మీకు ఈ ఇన్ఫర్మేషన్ బాగా నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.